ఏర్పడినప్పుడు ఏదైతే ఇప్పుడు పీర్జాదిగూడ కమాన్ నుంచి ప్రతాప్ సింగారం వరకు ఒక రోడ్డు ప్రపోజల్ తీసుకుని వచ్చారు. దీని వ్యయం ఒక 28 కోట్లేమో. దీన్ని మొదలుపెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. దీన్ని మొదలు పెట్టిన కాడి నుంచి మినిమం ఒక 50 మంది చనిపోయారు. ఇక్కడ అరోరా కాలేజ్ ఉంటుంది, ఇక్కడ 5000 మంది స్టూడెంట్స్ ఉంటారు. నిత్యం రద్దీగా నడుస్తూ ఉంటది. కాలనీలు ఒక 200 కాలనీలు ఉన్నాయి ఇక్కడ. ఈ రోడ్డుని వీళ్ళు ఎందుకైతే నిర్లక్ష్యం చేస్తుందో కాంట్రాక్టర్లకి వాళ్ళకి ఒప్పందాలు సరిగ్గా లేకనా, లేకపోతే కేటీఆర్ వచ్చినప్పుడు ఏదో మసి పోసి మారేడుకాయలు చేసినట్టు ఏదో అద్భుతాలు చేసినట్టు ఈ రోడ్డు వేసినట్టు చూపించారు. 40 లక్షలు ఖర్చు పెట్టారు ఇనాగ్రేషన్ కి. ఈ పిఎంసీలు ఏమైతుందంటే మేము కట్టిన ట్యాక్సీలు మొత్తము బయట దేశాలు తిరుగుతుంటారు. ఇక్కడ పర్యావరించడానికి మేము అక్కడ చూసి ఇక్కడ డెవలప్ చేస్తామనేసి ఆ డబ్బులు మొత్తం డైవర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ పీర్జాదిగూడలో చేసింది మాత్రం శూన్యం. ఈ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి ఆ మేయర్ గారికి కానివ్వండి, కార్పొరేటర్లకు కానివ్వండి, వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ, ఆ సోయి ఏదైతే ప్రజల మీద మాత్రం ఏదీ లేదు. రీసెంట్ గా ఎవరన్నా అది రీసెంట్ గా ముగ్గురు పిల్లలు దారుణంగా చనిపోయారు. ఎట్లా అంటే వాళ్ళు కాలేజీకి వెళ్ళేసి వస్తుంటే ఈ రోడ్డు ఏదైతే ఉన్నదో ప్యాచ్ వర్కులు కూడా సరిగ్గా చేయకపోవడం వల్ల అది చేసారు. మేము స్థానిక ఏదైతే హెచ్ఎండి అధికారులతోటి నిన్న తీసుకుని వచ్చి మాట్లాడినాము. పిఎంసీ నుంచి ఫండ్ రావట్లేదు, అందుకే అనేసి అంటే మేము దానకిషోర్ మన హెచ్ఎండి ఎవరైతే ఉన్నారు కదా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా చెప్పి ఇప్పుడు చేపిస్తా ఉన్నాము. ఇన్ని రోజులు బీఆర్ఎస్ అరాచక పాలన చేసింది, ప్రజలనైతే నిర్లక్ష్యం చేసింది. రోడ్ల మీద ప్రాణాలు పోతున్నా కానీ పట్టించుకోలేదు. ఇన్ని విజువల్స్ చూడండి ఒక్కసారి, అంత ఘోరమైన పరిస్థితి. అందుకే ఇప్పుడైనా కానీ ఆ బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ వర్క్ మొత్తం చేపిస్తామనేసి మేము లాస్ట్ టైం అందరు కూడా మేము మాట్లాడి ఉండే. మీరు చూడవచ్చు విజువల్స్, నేను మళ్ళీ మీకు ఇస్తాను. చాలా దారుణం. ఈ రోడ్డు 2 నెలలు వేయాల్సిన రోడ్డు 2 సంవత్సరాల పైన అవుతుంది, ఇప్పటి వరకు చేయట్లేదు. ఇప్పుడైనా కానీ కళ్ళు తెరిచి మీకున్న 6 నెలలు 8 నెలలు ఏదైతే ఉన్నదో ఈ రోడ్లు మాత్రం తొందరగా మీరు పూర్తి చేయకపోతే మేము ఈసారి మేము చెప్పడం కాదు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు అనేసి ఈ మూడు మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. చేతనైతే లేదనేసి మేము పనులు చేపించుకుంటాం అనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ మల్లారెడ్డి, అలాగే మేయర్ గారు, మీరు ప్రెస్ మీట్ ఏ ఉద్దేశంతో పెడుతున్నారు? ఇక్కడ చెర్లు ఎన్నోసార్లు చెప్పినాము, చెర్లు నాలాలు అన్ని కూడా కబ్జా చేస్తున్నారు, పార్కులు కబ్జాలు చేసారు, అన్ని కబ్జామయం చేసారు. ఎప్పుడు లేని వరదలన్నీ కార్పొరేషన్ అయిన తర్వాతనే ఎందుకు వచ్చినాయి? ఏదైతే నాలాలన్నీ పూర్తి చేసారు మీరు ఏదైతే పర్సంటేజ్ల గురించి కొట్లాడుతున్నారు కానీ ప్రజల సమస్యల మీద ఏ రోజు కూడా పట్టించుకోలేదనేసి.
ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.